Hello, hi, good morning. Egg rice కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని అయితే చూసేద్దాం ఇప్పుడు. సో ఎగ్ రైస్కి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటోస్, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పెప్పర్ పౌడర్, 3 ఎగ్స్. నేనైతే ఇప్పుడు ఇద్దరికి సరిపోయమైన ఎగ్ రైస్ని అయితే చేస్తున్నాను. సో రైస్ని బట్టి మనం ఇంగ్రీడియంట్స్ని ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేశాను. సో ప్యాన్లో అయితే కొంచెం వాటర్ అయితే ఉంది. సో వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం ఆయిల్ని వేసేద్దాం. బాస్మతి రైస్ తో ఎగ్గ్ రైస్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను చూపించిన విధానం ప్రకారం రైస్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆయిల్ని అయితే నేను వేస్తున్నాను. అందాజుగా అయితే నేను వేసాను. ఒక కూర గంట ఉంటుంది కదా, సో ఆ గంటతో ఆయిల్ని అయితే నేను వేసాను. ఆయిల్ బాగా హీటెక్కాక ఇట్లా పోపు దినుసులు వేసుకొని అలా ఆయిల్లో పోపు దినుసులు చిటపటా అంటూ ఉండాలి. అలాంటి టైంలో మనం పోపు దినుసును అయితే వేయాలి. కరివేపాకునైతే వేసాను. చూడండి, ఆయిల్లో చిల్లీస్ కూడా వేసాను. చిల్లీస్ వేసిన తర్వాత అయితే ఆయిల్ చిటపట చిటపట అంటూ మీదికి వస్తుంది. ఓ my God, అట్లా చూడండి. ఓకే, సో ఆనియన్స్ని అయితే వేసాను. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో బాగా వేయించాలండి. బాగా వేగితేనే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా బాగా వేగిన తర్వాత చూసుకుంటూ మనం చేస్తేనే ఆ రైస్కి మంచి టేస్ట్ని అయితే వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా ఆచితూచి చేయాలి. సో ఆనియన్లోనే సాల్ట్ కూడా వేయాలి, అప్పుడే త్వరగా వేగుతాయి. అండ్ అలాగే ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ని అయితే మనం వేసుకోవాలి. నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియో చూడటమే కాదండి, ఒక లైక్ కూడా కొట్టేయండి. మీరు లైక్ కొట్టడం వల్ల మీరు లైక్ కొడితే నాకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది వీడియోస్ చేయాలి అని. సో ఆనియన్స్ వేగేలోపు మనం ఎగ్స్ని అయితే ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి.
చాలామంది ఎగ్ రైస్ని ఇంకోలాగా కూడా చేస్తారు. సో ఇలాగైతే చేస్తేనే నాకైతే ఇలా చేస్తేనే ఇష్టం, ఇలా చేస్తేనే <laughs> తినగలను. రకరకాలుగా చేస్తారు. సో ఈ ప్రాసెస్ అయితేనే మంచి టేస్ట్, ప్రతిదీ ఉప్పు కారం బాగా తగిలి ప్రతి చోట బాగుంటుంది. నాకైతే ఇలాగే ఇష్టం. ఒకసారి ట్రై చేసి మీరు కూడా చూడండి. తర్వాత టొమాటోస్ని అయితే వేసాను. ఈ టొమాటోస్ బాగా వేగాలి. ఇలా టొమాటోస్ని సగం సగం చేయొద్దు. టమాటో పూర్తిగా స్మాష్ అయ్యేంత వరకు మనం వేయించినట్లయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. నేను కారం కూడా వేసాను. ఒక స్పూన్ కారం అయితే నేను వేసాను. ఇలా బాగా స్లిమ్లో పెట్టి మనం ఈ ప్రాసెస్ని అంతా చేసుకోవాలి. అప్పుడే మాడకుండా, గోళానికి అంటుకోకుండా, మసాలా అంతా గోళానికి అంటుకోకుండా అంత వెల్లుల్లిపాయలకి ఉంటుంది. సో ఇక్కడ నేను రైస్ని అయితే ముందే చేసి పెట్టుకున్నాను. పెప్పర్ పౌడర్ కూడా వేస్తాను, కొంచెం అల్లం కూడా వేసాను నేను. అది వీడియోలో రాలేదు, సో మిస్ అయింది ఆ క్లిప్. మరొకసారి బాస్మతి రైస్తో మీరు ఎగ్గ్ రైస్ చేసుకున్నట్లయితే నాకు కామెంట్ చేయండి. ఇలా ఎగ్స్ని మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా స్లోగా వీటిని ఇలా కలుపుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ని హైలో పెట్టాలి. ఇప్పుడు స్లిమ్లో ఉండకూడదు. ఇప్పుడు కొద్దిసేపు హైలో పెట్టినట్లయితే అదంతా కూడా లిక్విడ్ లాగా ఉండేది కూడా గడ్డగడ్డగా అవుతుంది. అప్పుడు మనం తర్వాత మళ్ళీ స్లిమ్లో పెట్టుకోవాలి ఖచ్చితంగా, లేకపోతే మాడిపోతుంది, సరిగ్గా కుక్ అవ్వదు. ఇక్కడే ఈ ఎగ్ రైస్ కిటుకు అంతా ఇక్కడే ఉంది. ఇది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. సో ఇలా అంతా అయిపోయిన తర్వాత ఈ లిక్విడ్ ఇదంతా అయిపోయి ఇలా గడ్డగడ్డగా మారిన తర్వాతనే మనము మళ్ళీ స్లిమ్లో పెట్టుకొని, కావాలంటే మీరు ఇట్లా హై పెట్టి చేసుకున్నారంటే గొల్లానికి అంతా అంటుకుపోతుంది, లోపల కుక్ అవ్వదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. మనం అట్లే ప్లేట్లో వేసుకొని తింటాం. చాలామంది ఇదే మిస్టేక్ చేస్తూ ఉంటారు. సో అలా అయితే చేయొద్దు. ఖచ్చితంగా స్లిమ్లో పెట్టి మనం చేసినట్లయితే మంచి టేస్ట్ అయితే మాడకుండా, మసాలా అంతా ఎక్కడ కూడా అంటకుండా మంచిగా అవుతుంది. నేను ఇక్కడ లాస్ట్లో అయితే ధనియాల పొడిని యాడ్ చేసిన. కావాలంటే మీరు గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేయట్లేదు. నేను ఆల్రెడీ పెప్పర్ పౌడర్, అల్లంని తురిమి అయితే వేయడం జరిగింది కాబట్టి నేను గరం మసాలా వేయలేదు. మరి ఎక్కువ మసాలా వద్దు అనేసి. ఎవరైనా స్పైసీగా కావాలంటే ఖచ్చితంగా గరం మసాలాను యాడ్ చేసుకోవాలి.
సో నేను ఇద్దరికి సరిపడా చేస్తున్నాను కాబట్టి రైస్ని కొంచెమే ఇస్తున్నాను. బాస్మతి రైస్ని ఇలా రైస్ని అంతటి కూడా వేసిన తర్వాత బాగా కలిపెట్టాలండి. ఇక్కడ కూడా అలా అలా కలిపెట్టి వదిలేస్తారు. స్లిమ్లోనే పెట్టి మంచిగా నిదానంగా అలా కలుపుతూ ఆ రైస్కి అంతా కూడా మసాలా పట్టాలి. సో అలా కలిపి చేస్తే దానికంటూ ఒక టేస్ట్ అంటూ వస్తుంది. ఏదో చేయాలంటే చేయాలన్నట్టుగా అలా అలా చేస్తే కాదు అంట. మంచి టేస్ట్ రావాలి అంటే ఖచ్చితంగా నిదానంగా చేసుకోవాలి. సో చూడండి, చూడనికి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటూనే నోరూరుతుంది. సో ఇలా లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. బాస్మతి ఎగ్ రైస్ రెడీ అయిపోయింది.